ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని మండిపడ్డారు మాజీ mla katasani rami reddy. కర్నూలు జిల్లా బనగానపల్లిలో రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించిన ఆయన కూటమి పాలనపై విమర్శలు గుప్పించారు. ప్రభుత్వంపై వ్యతిరేకంగా మాట్లాడితే అక్రమ కేసులతో వేధిస్తున్నారని మండిపడ్డారు.
బీజేపీ కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా ఉంది. మరి వచ్చిన తర్వాత కూడా మరి ఈ రోజు నవంబర్ ఇరవై ఆరో తేదీన రాజ్యాంగం వచ్చిన రోజు, మరి ఈ రోజు చూస్తే చాలా వరకు బాధేస్తా ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా ఉంది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ప్రతి ఒక్కరిని వేధించడం, ఎవరినైనా కూడా ప్రశ్నించే వారిని లోపల వేయడం, ఎక్కడ కూడా సోషల్ మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో కానీ ఏదైనా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏది మాట్లాడినా కూడా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం, వాళ్ళను వేధించడం, భౌతికంగా దాడులు చేయడం, ఈ విధంగా ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తా ఉంది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ బతికి ఉంటే చాలా వరకు మరి బాధపడే పరిస్థితి ఉండేది. ఆయన మన మధ్య లేకపోయినా ఆయన రచించినటువంటి రాజ్యాంగం ఈరోజు యావత్ దేశం అంతా కూడా మనం రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటా ఉన్న.